జై సేవాలాల్, జై సేవాలాల్, జై సేవాలాల్. నేను మాట్లాడతా ఇక, నేను మాట్లాడతా. మీ అందరికీ ధన్యవాదాలు, మీ అందరికీ ధన్యవాదాలు. మీరు ఆపితే నేను మాట్లాడతా. Thank you, thank you. మీ అభిమానానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మరొకసారి శిరస్సు వంచి మీ అందరికీ పాదాభి వందనాలు. ఈరోజు జిల్లా అధ్యక్షులందరూ కష్టపడి ముందు కూర్చున్నారు. మీకందరికీ ప్రత్యేకంగా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది సేవాలాల్ సేన నాయకత్వం యొక్క స్ఫూర్తి. ఇది రాష్ట్ర మహాసభ కాబట్టి జిల్లా అధ్యక్షుడు కూడా మన నాయకత్వంతో పాటే కూర్చోవాలని మనోళ్ళు కూర్చున్నారు. అయినా నేను వాళ్ళని గౌరవించుకోవాలి కాబట్టి జిల్లా అధ్యక్షులు నల్గొండ కానించి ప్రకాష్ నాయక్ కానించి మొదలుకుంటే అందరినీ ఒకరొకరు జిల్లా అధ్యక్షులు పేరు చెప్పడం కూడా టైం అయిపోతుంటుంది కాబట్టి జిల్లా అధ్యక్షులు అందరినీ గౌరవంగా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తూ మిత్రులారా చప్పట్ల ద్వారా వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేద్దాం. మిత్రులారా, నాతో పాటు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, ఈ కార్యక్రమ సభాధ్యక్షులు మాలో సైదానాయక్ గారు, మన గురూజీ, నాతో పాటు సేవాలాల్ సేనలో స్థాపన నుంచి భాగస్వామ్యమైన రమేష్ గిరి గురూజీ మహారాజ్, అదే మాదిరిగా రాష్ట్ర సేవాలాల్ సేన మాజీ అధ్యక్షులు కిషన్ నాయక్ గారు, అదే మాదిరిగా మా మోతిలాల్ నాయక్ గారు, స్వరాజ్ నాయక్ గారు, అందరికంటే మించి సేవాలాల్ సేన పేరు పెట్టే ముందు చాలా చర్చలు జరిగినాయి. ఏదైనా ఒక పేరు పెట్టాలి, లంబాడ కుల పోరాట సమితి వంద గ్రూపులు అయిపోయే క్రమంలో మిత్రుడు మా అన్న ప్రొఫెసర్ అశోక్ గారితో డిస్కస్ చేసి పేరు సేవాలాల్ని ఏ రకంగా మనం సమాజానికి అందించాలని ఆనాడు నాతో పాటు చేయగలిగిన ప్రొఫెసర్ అశోక్ అన్నకు, మా స్వరాజ్ అన్నకు, మా వెంకన్నకు, హాతిరాం బాబాజీ భద్రాచలంలో ఒక మట్టు ఆశ్రమాన్ని ఏర్పాటు చేసిన మా వెంకన్న నాయకు, మా మిత్రుడు అజయ్ నాయక్ అంటే తెలియదు కాదు, నాకంటే ఫాస్ట్గా హుషారుగా ఇవాళ తండా తండాలు నేను చెప్పుడే ఆలస్యం ఇంప్లిమెంట్ చేయడానికి అతను పరుగు పరుగున వికారాబాద్ జిల్లా, మహబూబ్నగర్ జిల్లాలో విస్తృత కార్యక్రమాలు చేస్తున్న నా తమ్ముడు అజయ్ నాయక్, వీరు నాయక్ గారికి, మా ఉత్తమ్ గారికి, మా మహిళా సోదరిమణులకు, మా కొర్ర సీను గారు ఎప్పటి నుంచో ఉద్యమాల్లో ఉన్నటువంటి కొర్ర సీను గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మా సాధు సంతులకు, మా నాయకులందరికీ పేరు పేరున, మా మిత్రులందరికీ ఏమనుకోవద్దు, అంత సేపు నామకరణం అవుతా జర మా బాధపడతారు. మరి ముఖ్యంగా మనకి ఇక్కడికి హైదరాబాద్కు ఏదొచ్చినా నేను కోప దశ రీసావతి కానీ బాధావతి కళ్యాణ్ కరెక్ట్ ఊరుకోరు. ఉదయం కళ్యాణ్ మనస్ఫూర్తిగా అప్పుడు వెంకన్న నాయకనే, హుసేన్ నాయకనే ప్రతి ఒక్కరు పేరు పేరున మా పాటలకన్ ఓ అభిమానం చాటితున్న దేవేంద్రనే, తమ్ముడు సుభాష్ సింగర్ సుభాష్ అనే, అత అశోక్ రాథోడ్ ఓనే, గోవర్ధనే, తమ సేన నామే నామే కాయంకరం మా తమ్ముళ్ళు Ravi Rathod, legal cell legal cell Balajiram వాళ్ళ అడ్వకేట్స్ కూడా ఆమె తమ ఈ నిమిషం ఉంటున్నాము ప్లీజ్. గ్వాలియర్ అడ్వకేట్ అప్పుడు Sevalal Sena legal cell team కూడా ఆమె ఆరు. ఇవాళ ప్రతి ఒక్కరకు మీడియా ప్రతినిధులకు, సేవాలాల్ సేన రాష్ట్ర జాతీయ నాయకత్వానికి, సేవాలాల్ విద్యార్థి సేనకు, సేవాలాల్ యువజన సేనకు, సేవాలాల్ ఉద్యోగ సేనకు, సేవాలాల్ మా మంతు సేవాలాల్ గారికి, సేవాలాల్ కార్మిక సేనకు, మా కృష్ణస్వామికి, మహిళా సేనకు, ధర్మజాగరణ సేనకు, రైతు సేనకు, లీగల్ సెల్కు, సాంస్కృతిక సేనకు, అదే మాదిరిగా వికలాంగుల సేనకు, ఈ సేవాలాల్ సేనకు అనుబంధంగా ఉన్న తొమ్మిది నవరత్నాలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈరోజు కార్యక్రమం సేవాలాల్ సేన లంబాడీల ఆత్మగౌరవ మహాసభ. లంబాడీల ఆత్మగౌరవ మహాసభ. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏ బీరో బిర్యానీనో డబ్బులో ఇస్తే వచ్చిన వాళ్ళు కారు, అదంతా మీకు అందరికీ తెలుసు. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు మరో సంజీవ్ నాయక్, మరో సైదా నాయక్, మరో సేవాలాల్ వారసులుగా ఇక్కడ మీరందరూ వచ్చి ఉన్నారు. ఇది అక్షర సత్యం. కింద సరిపోక పైన ఇక్కడ మొత్తం హాల్ సరిపోక బయట ఎక్కడిదక్కడ మన మిత్రులందరూ నాయకత్వం మొత్తం ఉన్నారు. ఇందాకనే మన సైదా నాయక్ గారు చెప్పినారు, దాదాపుగా రెండు వందల యాభై మందితోటి రాష్ట్ర కమిటీతో పాటు అనుబంధ కమిటీలను కూడా ఇవాళ వేసుకోబోతున్నామని. మరి సేవాలాల్ సేన ఇవాళ లంబాడీల ఆత్మగౌరవ సభ పేరు మీద ఇవాళ సభ పెట్టడానికి గల కారణాలు మీ ముందు పెట్టాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి మిమ్మల్ని అడుగుతారు కింద మన నాయకత్వం, మన నాయకత్వం అడుగుతుంది. మీరు వచ్చిన అందరూ జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం, మీరు పోయినారు, మరి సంజీవన్న ఏం చెప్పి పంపించారు మిమ్మల్ని అడిగినప్పుడు మీ దగ్గర కూడా ఒక అద్భుతమైనటువంటి అంశాన్ని తీసుకుపోయి ప్రతి ఒక్క నాయకత్వాన్ని జాగృతం చేసే బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి ఎందుకు లంబాడీల ఆత్మగౌరవం పెట్టాల్సి వచ్చింది, ఎందుకు ఇవాళ సేవాలాల్ సేన ఈ నిర్ణయం తీసుకున్నది? ఈ రెండు సంవత్సరాల కాలంలో, ఈ రెండు సంవత్సరాల మధ్య కాలంలో ఈ ప్రదర్శన, ఇంత పెద్ద ప్రదర్శన కానీ ఇంత పెద్ద సమావేశం కానీ మనం ఎన్నడూ ఎవరు జరుపుకోని పరిస్థితి చూసినాం మనం.
తెలంగాణ ఉద్యమంలో మనం ఉన్నాం, కానీ చరిత్రలో లేం. తెలంగాణ ఉద్యమం కంటే ముందు రైతాంగ సాయుధ పోరాటంలో మనం ఉన్నాం, కానీ మన చరిత్ర లేదు. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో ఉన్నాం, కానీ మన చరిత్ర లేదు. మనకు భాషకు లిపి లేదు. అది గోర్బోలి భాష ఎయిత్ షెడ్యూల్లో పెట్టాలని కొట్లాడినాం. ఈ కులగణన చేస్తున్నప్పుడు ప్రభుత్వం కూడా మనం చేసిన డిమాండ్కు గౌరవించి ఆ కులగణనలో గోర్బోలిని పెట్టించినటువంటి ఏకైక ఆర్గనైజేషన్ సేవాలాల్ సేన మీ అందరి కృషితో జరిగింది తెలుసు. అంటే మనకు భాషకు లిపి లేకపోవడంతో భారతదేశ స్వాతంత్రం కానించి, రాష్ట్ర ఉద్యమం కానించి, నిరుద్యోగుల ఉద్యోగాలు కానించి ఏ ఉద్యమం ఉన్నా మనం అందరం ఉంటాం, కానీ మన చరిత్ర ఉండదు. ఇప్పుడు కూడా తెలంగాణ వచ్చిన తర్వాత మనకు తెలుసు అందరికీ, తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గిరిజనులకు సంబంధించి ఎన్నో ఏళ్లుగా మనం చేస్తున్న పోరాటం మా తండాలో మా రాజ్యం, మా తండాలో మా రాజ్యం సాధన కొరకు నేను, నాతో పాటు మిత్ర బృందం మీరందరూ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్న కానించి పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఎల్వీఎన్ మాధవరెడ్డి గారు ఉండే ఫస్ట్, అక్కడి నుంచి మన డిమాండ్ మొదలైంది.
బాలురాజ్ గారిని సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ऊपर ऊपर जाओ सेवन అజి ऊपर से और ऊपर तरुण तरुण सेवन ఓతి సీట్ बाहर छाड़ो सेवन लार ऊपर से सीट ऊपर ऊपर जासे అలాగే అల్కాసాద్ గారిని సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
అక్కడి నుంచి మాధవరెడ్డి గారు, పోచంపల్లి శ్రీను పోచారం శ్రీనివాసరెడ్డి గారు, నాగం జనార్దన్ రెడ్డి గారు, వీళ్ళందరూ పంచాయతీరాజ్ మంత్రులు చేసుకుంటూ వచ్చిర్రు.
ఇప్పుడు కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మొదటిగా సేవాలాల్ మహారాజ్కి జ్యోతి ప్రజ్వలన ఉంది కాబట్టి దయచేసి జ్యోతి ప్రజ్వలన చేసేటప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చేస్తారు.
జానారెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు, ఇగో ఇంతమంది పంచాయతీరాజ్ మంత్రులతోటి నిరంతరం కొట్లాటలు పెట్టుకున్నాం, ధర్నాలు చేసినాం, రాస్తారోకలు చేసినాం, గొడవలు చేసినాం, రా పాదయాత్రలు చేసినాం, సైకిల్ యాత్రలు చేసినాం, తండాలు గ్రామ పంచాయతీలు కాలే.
మీరు మీ సీట్లలో నిలబడి, మీ సీట్ల నుంచే నిలబడి సేవాలాల్ మహారాజ్ జ్యోతి ప్రజ్వలన.
తెలంగాణ తెచ్చుకున్నాం. తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణలో కేసీఆర్ గారు మన ఉద్యమాన్ని గౌరవించి తండాలను గ్రామ పంచాయతీ చేసినారు. వారికి మన గౌరవించిన వారికి నిజంగా కూడా మనం రుణపడి ఉండాలి ఒక సందర్భంలో. అంతేకాదు, ఇందాక సైదా నాయక్ గారు చెప్పినారు, సేవాలాల్ మహారాజును మేము ఎత్తుకొని తిరుగుతుంటే గో ఫోటోను పట్టుకొని చాలా మంది మన వాళ్ళు కూడా మన వాళ్ళు కూడా బిల్లాడని ఫోటో పట్టుకొని తిరుగుతున్నాడు, బిల్లాడని ఫోటో పట్టుకొని తిరుగుతున్నాడు. సేవాలాల్ అట ఎప్పుడు పుట్టిండో సంజీవ్ నాయక్ తెలుసట, సేవాలాల్ ఎట్లుంటాడో సంజీవ్ నాయక్ తెలుసట అని ఎగతాళి చేసిన సమాజం మనందరం చూసినాం. పాపం చాలా మంది సాధు సంతులు నెత్తి మీద మూడు మూడు నాలుగు నాలుగు మూరల మందం జుట్టును పెంచుకొని మన జాతిని జాగృతం చేస్తూ చాలా మంది సాధు సంతులు ఇవాళ గురువులు మన ముందు వచ్చినారు. వాళ్ళు సేవలా సేవ బాగా గురించి, హాతిరాం బాబుజీ గురించి మనం ఎన్ని చెప్పినా తండాల్లో చైతన్యం చేసినటువంటి ఆ గుర్తింపు కూడా లేని పరిస్థితి ఉండే. రెండు వేల పన్నెండు ఫిబ్రవరి పదిహేడవ తారీఖు నాడు తెలంగాణ భవన్లో మన బాధలు భో భండారని పేరు పెడితే ఈ భో ఏంది భండారేంది అని అన్నారు కరపత్రంలో మీరు రాస్తే. ఆ భో భండారు కార్యక్రమం చేసుకుంటా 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 పోతే ఒకనాడు కేసీఆర్ గారు తెలంగాణ భవన్లో సేవాలాల్ మహారాజ్ జయంతి ఉందని నాకు కూడా ఆహ్వానం పంపితే నేను కూడా పోయినా. ఆ రోజే చెప్పినారు, తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ తెచ్చిన తెలంగాణలో గిరిజనులకు తండాలో పంచాయతీ చేస్తాం, గో సంజీవ్ నాయక్ చేస్తున్న పోరాటం మేము చూస్తున్నాం, సేవాలాల్ మహారాజు జయంతిని అధికారికంగా చేస్తామని ఆనాడే నాకు మాట ఇచ్చిర్రు. తెలంగాణ వచ్చిన తర్వాత చూసుకున్నాం.
అంతేకాదు, తెలంగాణ వచ్చిన తర్వాత జనాభా పెరుగుతుంది, ఆరు శాతంగా ఉన్నటువంటి మన జనాభా పది శాతం అవుతుందని తెలంగాణ ఉద్యమంలో ఆనాడు ఉద్యమ నాయకులు మనకు కేసీఆర్ గారు పిలుపునిస్తే అందరం భాగస్వామ్యం అయినాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత దాదాపుగా ఏడెనిమిది సంవత్సరాలు దాని మీద విస్తృత కొట్లాటలు చేసిన తర్వాత పది శాతం రిజర్వేషన్ కూడా సాధించుకున్నాం. అదంతా మనందరి ఘనత, మీ అందరి యొక్క సహకారం. మిత్రులారా, ఇవన్నీ చెప్పుకుంటా పోతే పది సంవత్సరాల కాలంలో మనం కొట్లాడి సాధించుకున్న సమస్యలు చేసినటువంటి ప్రభుత్వం చూసినాం. ఈ పది సంవత్సరాలు కేసీఆర్ గారిని గద్దెనెక్కించింది కూడా మన లంబాడి బిడ్డలే, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. కానీ కానీ గద్దెనెక్కించిన లంబాడీలే కేసీఆర్ గారిని గద్దె దింపడానికి కూడా లంబాడీలే కృషి చేసింది. మొన్న రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది మన లంబాడి బిడ్డలు, అవునా కదా? అవునా కదా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందంటే ఎవరి భిక్ష? ఎవరి భిక్ష? అవునా కాదా? ఈ మాట నేను చెప్పేది కాదు, రేవంత్ రెడ్డి గారే స్వయంగా banjara భవన్లో సేవాలాల్ మహారాజ్ జయంతి చేస్తున్నప్పుడు ఆ సేవ జయంతి సందర్భంగానే మీ లంబాడీలు మొత్తం వన్ సైడ్ కాంగ్రెస్ చేసినారు, అందుకనే మేము ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నాం, ఇవాళ రాజ్య భోగం అనుభవిస్తున్నాం అంటే మీ చదువే మీ భూవే అని చెప్పేసి ఆనాడు చెప్పిన మాటను గుర్తొస్తున్నా. నేను కొత్తగా చెప్పేది కాదు, ఇది వాస్తవం కూడా. ఏం చేయకున్నా అన్ని చేసినా కొన్ని ఇబ్బందులున్నా ఒకసారి చూద్దాంలే అని కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని మన ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయినా కాంగ్రెస్ పార్టీని అధికారం తెచ్చింది మన లంబాడి బిడ్డలు, ఇది వాస్తవం. మరి లంబాడి బిడ్డలు ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి కావడానికి లంబాడీలు వన్ సైడ్ ఓట్లేస్తే ఈ రెండు సంవత్సరాల కాలంలో ఈ రెండు సంవత్సరాల కాలంలో తండాల్లో తట్టడి మట్టిపోయలే, తండాల్లో తట్టడి మట్టిపోయలే, మురికాలలో మురికి తీయలే, గ్రామ పంచాయతీలకు నిధులు ఇయ్యలే, గ్రామ పంచాయతీలకు ఎన్నికలు పెట్టలే, కళ్యాణ లక్ష్మితోటి తులం బంగారం ఇయ్యలే. ఇలా నా చదువుకున్న బిడ్డ పది పదో తరగతి పాస్ అయితే పదివేల రూపాయలు పదో తరగతి పాస్ అయిన ప్రతి గిరిజన బిడ్డకు ఇస్తా అని చేవెళ్ల డిక్లరేషన్, నేను చెప్తున్న మాట కాదు ఇది, చేవెళ్ల డిక్లరేషన్ లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట. పదో తరగతి పాస్ అయిన నా గిరిజన బిడ్డలు పదో తరగతి పాస్ అయితే పదివేల రూపాయలు ఇస్తామన్నారు. అంతేకాదు తండాల అభివృద్ధి కోసం ప్రతి ఏటా ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తా అన్నాడు. అంతేకాదు మన ట్రైకార్ రుణాలు ఉంటాయి కదా, ప్రతి సంవత్సరం గొర్రెలకో బర్రెలకో కార్లకో దానికి వేసుకునే స్కీము, ఆ స్కీమ్కు మీరు ఇప్పుడు ఇస్తున్న గవర్నమెంట్ ఇస్తున్న రెండు వందల మూడు వందల కోట్లు సరిపోదు, సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు మీ ట్రైకార్ నిధుల ద్వారా లంబడోళ్లకు గిరిజనులకు ఉపాధి అవకాశం ఇస్తామని చెప్పేసి చేవెళ్ల డిక్లరేషన్ చెప్పిన మాటను గుర్తు తెస్తున్నాం. గుర్తు తేవాలన్నా వద్దా? తేవాలన్నా వద్దా? ఎంత అన్నాడు? ఏడు వందల యాభై కోట్ల రూపాయలు అన్నాడు. మరి ఇవాళ రెండు సంవత్సరాలు అయిందిగా ప్రభుత్వం వచ్చి ట్రైకార్ రుణాలు ఇక్కడ వచ్చినటువంటి నాయకత్వానికి తండాల్లో అడగండి, పాత బ్యాలెన్స్ రెండు వేల ఇరవై రెండులో రెండు వేల ఇరవై రెండులో ట్రైకార్ రుణాలు మంజూరైతే మూడు వందల యాభై కోట్ల రూపాయలు మనకు రావాల్సిన మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఇవాళ ట్రైకార్ నిధులు మంజూరు చేయకుండా వాళ్ళ ముడి కింద పెట్టుకుంటే మనం ఎట్లా బాగుపడేది? వచ్చిందా ఒకరికైనా రూపాయి?
వచ్చిందా ఒకరొకరు రూపాయి? తండాల్లో పైకా రుణాలు రూపాయి వచ్చిందా? రాలే. మరి ఏడు వందల యాభై కోట్లు ఎటుపోయినాయి? రావాలి కదా. మూడు వందల యాభై కోట్లు పాత బకాయిలు రాలేదు, ఇస్తా అన్న ఏడు వందల యాభై కోట్ల రూపాయల బకాయిలు ఇవ్వలేదు. మరి మేము ఏదైనా పెట్టుకోవద్దా? కిరాణమో దుకాణమో ఆవులో గొర్రెలో బర్రెలో మేము పెట్టుకోవద్దా? మేము బాగుపడొద్దా? మరి మాకు రెండు సంవత్సరాల నుంచి రూపాయి ఎందుకు ఇవ్వట్లేదు? మా సాధు సంతుల గురులకు, మా విద్యార్థుల తమ్ముళ్లకు, నిరుద్యోగులకు మేము ఏక బతకాలి? మేమేం చేసుకుని బతకాలి? నువ్వు ఇచ్చిన మాట, రాహుల్ గాంధీ గారు చివరిలో డిక్లరేషన్ వచ్చిన మాట మన మన గిరిజనులకు సంబంధించి నేను మీ ముందు చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను, అంతే తప్ప ఇంకోటి కాదు. ఇక ఇందిరమ్మ ఇళ్ళకు అన్నాడు, అందరికి వస్తున్నాయి, సరే కొందరికి వస్తున్నాయి, వంద మందిలో ఇరవై మందికైనా వస్తున్నాయి అనుకుందాం. అనుకుంటే ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇళ్లకు ఇవాళ ఇస్తున్నట్టుగా మాకు తెలుస్తున్నది. కానీ మన చెవెల డిక్లరేషన్ లో లంబ గిరిజనులకు సపరేట్ గా, బంజారులకు సపరేట్ గా అందరికి ఐదు లక్షలు ఇచ్చినా రెండు లక్షలు ఇచ్చినా మీకు మాత్రం ఆరు లక్షల రూపాయలు ఇస్తా అన్నాడు. మరి ఐదు లక్షలకు ఆగుదామా, ఆరు లక్షలు తీసుకుందామా? గట్టిగా చెప్పాలి. మరి ఐదు లక్షలు ఇస్తే మోసం కాదా? మోసమా కాదా? మరి ఇవన్నీ పక్కన పెట్టిగా ఈ నిధులు సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలు సప్లా నిధులు ఇవన్నీ అడిగిపోతున్నాయి. సాధు సత్తులకు గుళ్ళకు రావాల్సిన డబ్బులు అడిగిపోతున్నాయి, విద్యార్థుల చదువులకు రావాల్సిన డబ్బులు అడిగిపోతున్నాయి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాల్సిన మన డబ్బులు మన సొమ్ము ఎవరి జేబులో పోతున్నాయి? హుసేన్ సాగర్ లో చెత్త తీయడానికి, మూసిలో మురికి తీయడానికి నా సొమ్ము వాడుతున్న బిడ్డ ఖబర్దార్, ఖబర్దార్, మా సొమ్ము రూపాయి వాడడానికి నీకు రైటే లేదు. మా సొమ్ము వాడుతున్నావు, ఎక్కడెక్కడ వాడుతున్నావు మాకు తెలుసు. ఏం హుసేన్ సాగర్ చెత్త తీయడానికి లంబడోళ్ళు బాగుపడడానికి ఏమైనా సంబంధం ఉందా? ఉందా? ఆ చెత్త తీస్తే లంబాడి బాగుపడిపోతారా? మూసిలో మురికి తీస్తే లంబాడీలకు ఏమైనా లాభం జరుగుతుందా? మరి మా సొమ్ము తీసుకోపోయి మొత్తం దారి మళ్లిస్తున్న ఒక దుస్సాహసం నీకు అద్దె గద్దెనెక్కించినందుకు నువ్వు చేస్తున్న మోసం ఇది కాదా అని సందర్భంగా ప్రశ్నించక తప్పదు. ప్రశ్నిద్దామా వద్దా? ఇక అదంతో భాగం. ఇక వచ్చింది రాజ్యం. రాజ్యం వస్తే ఎవరు అనుభవించాలి? బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం, ఆ రాజ్యాంగం పట్టుకొని రాహుల్ గాంధీ గారు తిరుగుతున్నప్పుడు నేను నమ్మినా నిజంగా కూడా భారత రాజ్యాంగమే పట్టుకొని తిరుగుతున్నాడు. సరే డెబ్బై ఏళ్ళలో ఏం చేయకున్నా డెబ్బై ఏళ్ళలో ఏం చేయకున్నా ఈ రాజ్యాంగం పట్టుకుని కదా, ఈ రాజ్యాంగం ప్రకారం వస్తుంది అనుకొని నేను కూడా ఆశపడ్డా. ఏమొస్తాను, ముఖ్యమంత్రి అయింది కదా రేవంత్ రెడ్డి గారు, మంత్రులు అయ్యారు కదా, మరి నా లంబాడి మంత్రి ఎటుపోయాడు చెప్పారు ఇత్రి, నా లంబాడి మంత్రి ఎటుపోయాడు చెప్పారు ఇత్రి. ఏం నీ రాజ్యంలో నా భాగం ఇవ్వవా? నీ రాజ్యంలో నా భాగం ఇవ్వవా? నువ్వు నువ్వు ఆ గద్దెనెక్కిన సీటు నా మా భిక్ష కాదా?
మా భిక్ష కాదా? మన భిక్షతో నువ్వు గద్దెనెక్కి నీ రాజ్యంలో భాగం లేకపోతే చూస్తూ ఊరుకోవాలా? చూస్తూ ఊరుకోవాలా? నువ్వు ఏ కథలన్నా ఏ కథ చెప్పినా మేము వినుకుంటా కూర్చోవాలా? నువ్వు ఏ బూతులు మాట్లాడినా మేము వినుకుంటా కూర్చోవాలా? మాకు బాగు చేయరా నాయనా అని మీ గద్దెనెక్కిస్తే మాకు రాజ్యంలో భాగం ఇవ్వకుండా, లంబాడీలను మంత్రి పదవిలో స్థానం ఇవ్వకుండా అవమానిస్తున్నారు. ఒక డాక్టర్ రామచంద్ర నాయక్ ఒక పేపర్ టీవీలో మీరు కూడా చూసారు. ఆయన ఒక విప్పు, మొన్న డిప్యూటీ స్పీకర్ కూడా ఏదో ప్రకటన చేసినట్టుంది. ఆయన ఎమ్మెల్యే విప్ అయినా ఆయన మాట ఎంఆర్ఓ వినట్లేదని పేపర్లో చూసినాను నేను, నిజమో కాదో తెలియదు నాకు, నిజమేనా? మరి కనీసం నీ రాజ్యంలో మా ఎమ్మెల్యేలు గౌరవంగా బతకడానికి ఆస్కారం లేకుండా నీ ఎంఆర్ఓ ఎండిఓ చేస్తుంటే చూస్తూ ఊరుకుందామా? ఊరుకుందామా? ఇప్పటి వరకు Sevalal Sena Sanjeev Naik మీ బిడ్డగా నేను డిమాండ్ చేసి వదిలిపెట్టా ఫస్ట్ స్టార్టింగ్ క్యాబినెట్ రోజు. ఎందుకు? కాంగ్రెస్ పార్టీ అంతర్గత విషయం, కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుంది, కాంగ్రెస్ పార్టీకి సోయి ఉంటే లంబాడీలకు మంత్రి పదవి ఇస్తుంది, లంబాడీలకు మంత్రి పదవి ఖచ్చితంగా ఇచ్చి తీస్తాయని మనం అనుకున్నాం. చూసినాం, ఫస్ట్ విడత అయిపోయింది, చూసినాం రెండో విడత కూడా మొన్న అయిపోయింది. మన నలుగురు ఎమ్మెల్యేలను కూడా నేను గమనించిన, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎవరెవరు? బాలు నాయక్ దేవరకొండ ఎమ్మెల్యే గారు, డాక్టర్ రామచంద్ర నాయక్ డోర్నకల్ ఎమ్మెల్యే గారు, రామదాస్ నాయక్ వైరా ఎమ్మెల్యే గారు, మురళీ నాయక్ మహబూబాబాద్ ఎమ్మెల్యే గారు. వీళ్ళు నలుగురు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు. వీళ్ళనే తెచ్చుకుంటారేమో, వీళ్ళకే బుద్ధో జ్ఞానం వచ్చి ఏదైనా చేసి తెచ్చుకుంటారో మంత్రి పదవి అనుకున్నా నేను, మంత్రి పదవి తెచ్చుకుంటారో అనుకున్నా. కానీ వీళ్ళు కూడా చేత కానీ దదవరై తప్ప దేని పని రాకపోతే తప్ప ఇంకోటి కానే కాదు. అప్పుడు లాభం లేదు. నా ఆత్మగౌరవం, నా జాతి ఆత్మగౌరవం మనం కాకపోతే ఇంకెవరు తీస్తారు? వాళ్ళు చేయరు, ఎప్పుడు చేయలే. మనమే ఆ మంత్రి పదవి నాకేమని చెప్పట్లే, నేను సైదా నాయక్కి ఏమని చెప్పట్లే, రమేష్ మహారాజ్కి ఏమని చెప్పట్లే, మా తమ్ముడు సేవలా సేవలో పనిచేస్తున్న మా గురువులకి ఏమని చెప్పట్లే, మా మంగు సేవలాలకి ఏమని చెప్పట్లే. నీ పార్టీలో ఉన్న నీ కాంగ్రెస్ పార్టీ లంబాడి ఎమ్మెల్యేకు మంత్రి పదవి ఇస్తావా చస్తావా? ఇస్తావా చస్తావా? ఇది ఒకటే కావాల్సింది. మా ప్రతినిధి ఏడి ఏడో చెప్పుకోవాలి. అడ్డూరి లక్ష్మణ్ గారికి గిరిజన శాఖ మంత్రి కూడా కేటాయించారు. S C, S T, minority, B C మొత్తం కేటాయించారు. మేము ఎవరి ముఖం చూడాలి నాయన? ఎవరి ముఖం చూడాలి? ఇలా హైదరాబాద్ బస్తీలలో విపరీతమైన సమస్యలు ఉన్నాయి. మా ప్రతినిధి ఏడి నీ దగ్గర? నీ కోటర్లో లేరు, నీ క్యాబినెట్లో లేరు, నీ ముఖ్యమంత్రి కార్యాలయంలో లేరు, మా గిరిజన అధికారులు కూడా మీ ముఖ్యమంత్రి కార్యాలయంలో లేరు. మరి మేము ఎవరు చెప్పుకోవాలి మా బాధలు? ఏడికి పోయి చెప్పాలి అంటే లంబాడీల ఓట్లతోటి వచ్చిన నువ్వు లంబాడీలకు రాజ్యంలో భాగం ఇవ్వకుండా మోసం చేస్తూనే గాక ఏం చేస్తున్నావు? అవమానిస్తున్నావు, అవమానిస్తున్నావు.
ఊరుకోం బిడ్డ, ఊరుకోం, ప్రజాక్షేత్రంలో దిగుతాం, ఖచ్చితంగా చైతన్యం తెస్తాం. నా జాతి బిడ్డలు ఎక్కడెక్కడ ఓటేసిరో నీ పార్టీ నాయకత్వానికి అక్కడ బుద్ధి చెప్పడానికి మీరందరూ సంసిద్ధం కావడానికి మొట్టమొదట ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న కేబినెట్ మంత్రుల నియోజకవర్గాల్లో లంబాడీల లడాయి పెడదాం, లడాయి పెడదాం. వాళ్లకు వాళ్లకు మాకు మంత్రి పదవి ఈ నేను చెప్పినటువంటి అంశాల్లో ఒక్కటి కూడా లాభం చేయని ఈ ప్రభుత్వానికి బుద్ధి రావాలంటే ఓటేసి మీరు ఎంజాయ్ చేస్తారు, మేము మాత్రం రోడ్డు మీద అడుక్కోవాలనా? నీ నియోజకవర్గంలో మీ నియోజకవర్గాలనే వేల మందితోటి లంబాడీల లడాయికి ఈ జాతికి సిద్ధం కావాల్సిందిగా పిలుపునిస్తూ మొట్టమొదటి మీటింగు మొట్టమొదటి మీటింగు ఆగ్నేయం నుంచి మొట్టమొదటి మొదలు పెడదాం, మంట పెడదాం. నల్గొండ జిల్లా హుజూర్ నగర్ మా ఉత్తమన్న నియోజకవర్గం. ఉత్తమన్న నియోజకవర్గంలో పదివేల మంది తగ్గకుండా లంబాడీల లడాయిని జూలై ఇరవై తారీఖు నాడు పెట్టుకోబోతున్నాం. అందరు సిద్ధం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాని తర్వాత పొంగిరెడ్డి గారి నియోజకవర్గం పాలేరు మొత్తం మన దుకాణం, పాలేరు మొత్తం మన దుకాణమే. ఆయన మాత్రం లంబడోకి మంత్రి పదవి అని మాత్రం అడగడు. ఆయన ఏ కొడుకు ఎంపీ అని మాత్రం అడుగుతాడు, నా లంబడోకి మాత్రం మంత్రి పదవి అడగడు. ఇదాని న్యాయం. అక్కడ కూడా పెడతాం బిడ్డ, అక్కడ కూడా సభ పెడతాం, మా చెమట ఓడుస్తాం, రక్తం చిందించినా పర్వాలేదు. నీ నియోజకవర్గంలో మీ భాగవతం మా జాతికి చైతన్యం తెచ్చే తర్వాత నేను ఇంటికి వస్తానని ఈ సందర్భంగా మీకు అందరికీ పిలుపునిస్తూ భాగస్వామ్యం కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. సేవాలాల్ సేన నాయకులు ఇవాళ నూతన నాయకత్వం రాబోతున్నది. వ్యవస్థాపక అధ్యక్షుడిగా, వ్యవస్థాపక కోర్ కమిటీ సభ్యులుగా మేమందరం నియమ నియామకానికి సంబంధించి ఇవాళ మనం సేవాలాల్ సేన, సేవాలాల్ విద్యార్థి సేన, సేవాలాల్ మహిళా సేన, సేవాలాల్ రైతు సేన, సేవాలాల్ ధర్మజాగరణ సేన ఈ కమిటీలు వేయబోతున్నాం. ఎందుకు వేస్తున్నాం? ఇందాక మన మంకు సేవాలాల్ మాట్లాడినాడు. మా గురువులది అయ్యా తోటి ఉన్న అయ్యగారి బ్రాహ్మణ అయ్యగారికి ఇస్తున్న విలువ, బ్రాహ్మణ అయ్యగారికి ఇస్తున్న గౌరవం మా గురువులకు దక్కట్లేదు, మాకు రావట్లేదు మా వాటా, మా వాటా కోసం మేము కొట్టాడతామని మంకు సేవాలాల్ చెప్పినాడు. ఇది ఎందుకు చెప్పినాడు? సేవాలాల్ సేన తర్ఫీదు ఇవ్వబోతున్నది. ధర్మజాగరణ పేరు మీద గురువులందరినీ ఏకం చేసి వాళ్ళ డిమాండ్లను ప్రతి గుడి రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళే పెట్టాలి. వాళ్ళకు మంచి చెడు ఏదొచ్చినా ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేస్ చేయాలి. వాళ్ళ కుటుంబ నిమిత్తం నెలకు పదివేల రూపాయల జీతం మాదిరి వాళ్ళకి ఇవ్వాలని మన డిమాండ్ పెట్టబోతున్నాం. దానికోసం ధర్మజాగరణ పెడుతున్నాం. అదే కాదు, హాతిరాం బావాజీకి సంబంధించి హాతిరాం బావాజీకి సంబంధించి ఈ ఈ ప్రపంచంలో దేవుణ్ణి చూడాలంటే చూసిరో చూడలేదో ఎవరైనా చూ తెలియదు, కానీ రోజు పొద్దున పూజ చేసే అయ్యగారులు కూడా నేను సవాల్ ఇస్తున్నా. ఈ దేవునితో మాట్లాడి, ఈ దేవునితో మాట్లాడి దేవునితో కూర్చొని ఆట ఆట స్టార్ట్ చేస్తే ఆ ఆటలో గెలిచింది కూడా నా banjara బిడ్డ హాతిరాం బావాజీ.
దేవుణ్ణి ఓడించిన జాతి బిడ్డ ఎవరైనా ఉన్నారంటే హాతిరామ్ బావాజీ. పాచికలు ఆడిండు వెంకటేశ్వర స్వామితోటి, ఆడితే వెంకటేశ్వర స్వామి ఓడిపోయిండు. అంటే మన బిడ్డలు ఎంత నిష్ఠతోటి పూజ పురస్కారాలు చేస్తాం, ఎంత గొప్పగా ఉంటామో అయితేనే వెంకటేశ్వర స్వామి వస్తాడు. సరే, వారు మహనీయుడు, దేవుడు కాబట్టి ఓడిపోయి ఉండొచ్చు. ఎందుకు? మనం మన banjara బిడ్డ గౌరవాన్ని ప్రపంచవ్యాప్తం చేయడం కోసం సామాన్య banjara బిడ్డ ముందు ఓడిపోయి ఉండొచ్చు కాక, కానీ గెలిచింది నా లంబాడి బిడ్డ హాతిరామ్ బావాజీ. హాతిరామ్ బావాజీకి ఏం చిన్న సన్నగున్నాయి ఆస్తులు, మనకి తక్కువ ఏమి ఇచ్చిపోలే. లక్షల కోట్ల రూపాయల ఆస్తులు. హైదరాబాద్ కూకట్పల్లిలో కూడా రెండు వందల ఎకరాల ఆస్తి హాతిరామ్ బావాజీ పేరు మీద ఇప్పటికి ఉన్నది. కబ్జా మాత్రం వేరే వాళ్ళకు ఉన్నది, వేరే వాళ్ళకు ఉన్నది. ఇక్కడే కాదు, ఆంధ్ర, తిరుపతి, తిరుమల, బెంగళూరు, మద్రాస్, ఢిల్లీ, బాంబే అన్ని ప్రాంతాల్లో అన్ని ప్రాంతాల్లో హాతిరామ్ బావాజీ పేరు మీద లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయి. మొత్తం అన్యాక్రాంతమైనవి. ఎందుకు పోయినాయి? అక్కడ హాతిరామ్ బావాజీ పీఠాధిపతిగా మన లంబాడి పీఠాలు ఇప్పుడు చేయకపోవడంతో ఆ ఆస్తులు మొత్తం దొంగలు ఎత్తుకొని పోతున్నారు. ఐదు లక్షల కోట్ల పైన ఆస్తులు నేను లెక్క చేస్తే మొన్న. ఇప్పుడు మన డిమాండ్ ఏంది? రేపు హాతిరామ్ బావాజీ గారి జయంతి. ఈ ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారిని కూడా నేను డిమాండ్ చేస్తున్నా, మీకు మా మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా తక్షణమే హాతిరామ్ బావాజీ మఠ్ పీఠాధిపతిగా మా లంబాడి గురువును మీరు తక్షణమే ప్రకటించాలి. నెంబర్ టూ, వారి ఆస్తులను కాపాడి కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం హిందువుల పేరు మీద పార్టీ, హిందువుల కోసమే ఉన్న పార్టీగా బీజేపీ ప్రభుత్వం ఉన్నది. బీజేపీ పార్టీని కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేద్దాం. మీరందరూ గట్టిగా చప్పట్లు ద్వారా డిమాండ్ ఆలోచించాలి. ఏందా డిమాండ్? ఈ ఆస్తులను పరిరక్షించడం కోసం ఎవరెవరు కబ్జా చేసినారో, ఎవరెవరు అక్రమ బిల్డింగ్లు కట్టినారో, ఎవరెవరు దోచుకున్నారో అందరి మీద సిబిఐ, ఈడీ విచారణ చేయాల్సిందిగా మీ అందరి చప్పట్ల ద్వారా మోడీని కూడా కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. మిత్రులారా, మన సమస్యలు చాలా ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతానికి సంబంధించిన జియో నెంబర్ త్రీ తోటి ఉపాధి ఉద్యోగాలు పోయినాయి, సుప్రీంకోర్టు ద్వారా వచ్చేసింది. G O number three T S C meeting పెట్టడానికి ఇవాళ మనసు రాని నాయకత్వం ఉండడం చాలా బాధాకరం. జియో నెంబర్ త్రీని తక్షణమే పునరుద్ధరించాలి. మైదాన ప్రాంతానికి సంబంధించిన లంబాడీలకు లోన్లు కానీ, ఇళ్లు కానీ, ఉపాధి కానీ ఏదైనా రావాలంటే స్కూళ్ళకు కానీ నిధులు రావాలంటే రావట్లేదు. మైదాన ప్రాంతానికి సంబంధించిన ఐదు ఐటీడీఏలను ఏర్పాటు చేస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టింది. తక్షణమే ఐదు ఐటీడీఏలను ఏర్పాటు చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని మీ అందరి సపోర్ట్ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక చివరిగా సేవాలాల్ సేన నాయకత్వం ఇవాళ బర్సీ తీసుకొని ఒక రాష్ట్ర నాయకత్వాన్ని బర్సీ ఇవ్వబోతున్నాం. అందరితో ప్రమాణ స్వీకారం ఉంటుంది. మన ముఖ్యులు ఇద్దరు ముగ్గురు మాట్లాడిన తర్వాత ప్రకటన ఉంటుంది. దయచేసి తమ సేన హాత్ జోడని తెలుసు. అబ్బే తాని కున్సి మీటింగ్ అత్ర పిన్ డ్రాప్ సైలెన్స్, ఒక్కడు కూడా కుర్చీ కుర్చీ నుంచి లేవకుండా కూర్చున్న ఏకైక నాయకత్వం సేవాలాల్ సేన నాయకత్వం. మీకు అందరికీ మరోసారి దండం.
అయితే అయితే ఈ నాయకత్వం మొత్తం మీకు పరిచయ కార్యక్రమం పెట్టబోతున్నా. సేవాలాల్ సేనకు రాష్ట్ర కమిటీ ఉంటది, సేవాలాల్ సేనకు రాష్ట్ర కమిటీ ఉంటది, సేవాలాల్ విద్యార్థి సేన కమిటీ ప్రకటన ఉంటది, సేవాలాల్ యువసేన కమిటీ ప్రకటన ఉంటది, సేవాలాల్ ఈ అన్ని కమిటీల ప్రకటన ఉంటాయి. మీ అందరి ముందు ప్రమాణం చేస్తారు, జిల్లా నాయకులు అందరూ ఉంటారు, ఆ సమక్షంలో ప్రమాణం చేస్తారు. ఈ జాతికి జీతాలు ఎవరు ఇయ్యట్లే, ఈ జాతికి రూపాయి ఎవరు ఇయ్యరు. జోల పట్టుకొని జోల పట్టుకొని జాతి దగ్గర రూపాయి రూపాయి తీసుకొని మనం ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. అందులో ఒక గొప్ప వ్యక్తి అనిపించింది. చాలా మంది డబ్బులు వేసినారు. ఒక మిత్రుడు మూడు వేల రూపాయలు వేస్తే, ఇంకో మిత్రుడు పన్నెండు వేల రూపాయలు వేస్తే, అజ్ఞాత సిఐ ఒక మూడు వేల రూపాయలు వేస్తే, ఒక మిత్రుడు మాత్రం ఆదిలాబాద్ ఆసిఫాబాద్ జిల్లా అధ్యక్షుడు బదా శివప్రసాద్ అని ఆయన పేరు ప్రస్తావించక తప్పదు. ఎందుకు చెప్తున్నా మాట అంటే, మన రాష్ట్ర జనరల్ బాడీ సమావేశం తర్వాత ఈ కార్యక్రమం పెట్టుకుందామని పోయిన మూడే రోజుల్లో పాపం వాళ్ళ అన్నగారు కాలం చేసినారు, చనిపోయినారు. చనిపోతే అతను ఆ కార్యక్రమం మీద ఉంటే ఉండని అని చెప్పేసి మా ఉత్తమ అన్న వాళ్ళందరూ ఈ కార్యక్రమానికి వచ్చారు. వస్తే ఆ రోజు ఆ జనరల్ బాడీలో నా వాటాకు ఈ సమావేశానికి సంబంధించి నేను యాభై వేల రూపాయలు ఇస్తున్నా అని చెప్పేసి ప్రకటించిండు. ప్రకటించడమే కాదు, వాళ్ళన్న చనిపోయి మూడో రోజు కార్యక్రమం కంటే ముందే నేను ఇచ్చిన సేవాలాల్ సేనకు మాట ఇచ్చిన, అందరి సమక్షంలో సంజీవనకు మాట ఇచ్చిన, ఖచ్చితంగా ఇస్తా అని యాభై వేల రూపాయలు ఇచ్చిండు. ఎంత గొప్ప మనసు ఉన్నటువంటి సేవాలాల్ సేన సైనికుడు ఒకసారి వారి గట్టిగా చెప్పడం ద్వారా గట్టిగా చెప్పడం ద్వారా మనం మన కమిటీ వాళ్ళు ఈ హాలు బుక్ చేసినటువంటి భాస్కర్ నాయకు, కరపత్రాలు చేసినటువంటి హుస్సేన్ నాయకు, భోజనానికి సహకరించిన మా అజయ్ నాయకు, మా ఐదు వేల రూపాయలు చందా ఇచ్చినటువంటి మిత్రులు, మూడు వేల ఐదు వేల రూపాయలు టీచర్ల నుంచి మన బాలకృష్ణ భాస్కర్ వీళ్ళు ఇచ్చినటువంటి మిత్రులు మూడు వేల రూపాయలు, ఇంకో టీచర్ చాలా మంది పేర్లు అవి కూడా గ్రూప్ లో పెడుతూనే ఉన్నాను నేను. ఎక్కడ కూడా ఒక్క రూపాయిని ఒక్క రూపాయి కార్యక్రమం పేరు మీద వస్తే మొత్తం యథావిధిగా పెట్టాలని పెట్టించినా ఎక్కడ కూడా రూపాయి మిస్ కాలేదు. కానీ భవిష్యత్తు కార్యక్రమానికి మనం చేసే పోరాటానికి మనం ప్రతి అడుగు అడుగుకు ఆటంకాలు వస్తాయి. డబ్బుల సమస్య క్రియేట్ చేస్తారు, మన మధ్యన గ్రూప్ సమస్య క్రియేట్ చేస్తారు. నేను నూతన నాయకత్వాన్ని కోరుతున్నా. ఇక్కడ కిషన్ నాయక్ ఉన్నాడు. ఆ రోజు నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పట్టణ కార్యదర్శి చేసిన కిషన్ నాయక్, పట్టణ కార్యదర్శి ఖమ్మం పట్టణ కార్యదర్శి కిషన్ నాయక్. ఆ కిషన్ నాయక్ను తీసుకొచ్చి అంచెలంచెలుగా తీసుకొచ్చి పట్టణ కార్యదర్శి, జిల్లా కార్యదర్శి, జిల్లా అధ్యక్షుడు, రాష్ట్ర కోశాధికారి, వర్కింగ్ ప్రెసిడెంట్, సేవాలాల్ సేనకు రాష్ట్ర అధ్యక్షుడిగా రెండు సంవత్సరాలు చేసినాం మనం. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు, కింద కూర్చున్న వాళ్ళు కన్నాయకు ఎప్పుడో ఒకసారి మీరు కూడా రాష్ట్ర అధ్యక్షుడిగా ఇక్కడ ఉంటారనే మాట చెప్పడానికి ఉదాహరణగా నేను చెప్తున్నా. మోసం మాత్రం చేయొద్దు. ఈ బాధ్యత తీసుకున్న తర్వాత మోసం చేయొద్దు. కొట్టాడకు సంజీవ్ నాయక్ ఏం పిలుపునిచ్చినా, సంఘం ఏం పిలుపునిచ్చినా జెండా ఎత్తుకొని జనంలో పోవడానికి సిద్ధం కావడానికి మీరందరూ పనిచేయాలి, ఆ రకంగా జాగృతం చేయాలి. ఎందుకు చెప్తున్నా మిత్రులారా, ఇవాళ చూస్తున్నాం, ఇవాళ ఈ కాక చేసుకోకపోతే, మనం సాధించుకోకపోతే వచ్చే గవర్నమెంట్ ఏ గవర్నమెంట్ వచ్చినా ఏమంటది ఏమంటది తీసుకోపోయి ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీకి చేస్తే మీకు లంబాడి మంత్రి పదవి ఇవ్వకపోతే ఏమైనా చేసుకున్నారా మీరు అంటారా అంటారా? మరి ఈ ఈసారి మనం సాధించుకోకపోతే వచ్చే ఏ ప్రభుత్వాలు కూడా మనం డేట్ కూడా డేట్ రాసి పెట్టుకోరు రాసి పెట్టుకోరు. అందుకనే గట్టిగా పిడికిలు బిగించి కొట్టాడదామా వద్దా? గట్టిగా కొట్టాడదామా వద్దా? సాధించుకుందామా వద్దా? సాధించుకుందామా వద్దా? మీ అందరు సిద్ధమా లేదా? సిద్ధమా లేదా? సిద్ధమా? దయచేసి ఇంకో హాఫ్ అన్ అవర్ లో కార్యక్రమం మొత్తం అయిపోతుంది, ప్రకటన కార్యక్రమం ఉంటుంది. మళ్ళా నేను మధ్య లాస్ట్ మాట్లాడతా, కళాకారుల పాట ఉంటుంది. ఇప్పుడు మన మిత్రులు ఇద్దరు ముగ్గురు మాట్లాడతారు. దాని తర్వాత T S fifty two T one five one four.